జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్ భయం పట్టుకుంది. ఏ క్షణమైనా అరెస్టు చేయవచ్చు అన్న సంకేతాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీని పొగుడుతూ చంద్రబాబు నాయుడు తిడుతూ తన జీవితాన్ని కాలం వెళ్ళబుచ్చుకున్నట్టు కనబడతా ఉంది.
చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ఇదో వీళ్ళు పార్టీలు, వీళ్ళకు ఎజెండా.
ఇది అంటే వెరీ క్లియర్ గా రాహుల్ గాంధీ గారి గురించి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఒకటంట. అయితే నువ్వు నరేంద్ర మోడీ ఒకటే అని నువ్వు భావిస్తున్నావా? ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పేర్లను వైఎస్ఆర్ పేరుతో నువ్వు కొట్టుకొచ్చిన నాయకులు లేకనే కనబడుతున్నాడు తప్ప ఇంకోటి లేదు. నీకు అన్యాయం జరిగితే నువ్వు గెలిచే అవకాశం ఉంటే ఎన్నికల కమిషన్ కనుక కరెక్ట్ చేయలేదని నీకు అనిపిస్తే నువ్వు ధైర్యంగా ముందుకొచ్చి కొట్లాడవా? నువ్వు మాట్లాడకుండా నరేంద్ర మోడీని జోక్కుంటూ ఉంటే అంత వ్యక్తి అంటారు.
ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు?
ఎందుకు మాట్లాడంటే నువ్వు కరెక్ట్ పర్సన్ కావని అర్థమైపోయింది అక్కడ. ఎందుకంటే నీకు చిత్తశుద్ధి లేదు, నీకు కసి లేదు, నువ్వు గాలికి గెలవాలనుకున్నావు, నరేంద్ర మోడీతోని కుమ్మక్కై ఉండాలనుకుంటున్నావు. నువ్వు ఏ క్షణమైనా నరేంద్ర మోడీ సంఖలో పోయి జొర్రుతావు కాబట్టి నీ తరపున వకాలత్ తీసుకోవడం కన్నా మందుదాయి సాయం మేలు.
నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషిడు మాణిక్యం ఠాకూరా అడే పొద్దున్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా?
మనిషి వాడంట ఇతనా మాణిక్ వాడంట. మాణిక్యం ఠాకూర్ వయసు ఎంత, నీ వయసు ఎంత? అరే ఏ పొద్దున్న మాట్లాడండి, నీకే దయ్యం బట్టి నువ్వే పెద్ద దయ్యానివై ఆ ఓట్లేసిన ప్రజల శాపమై నువ్వు నరేంద్ర మోడీ సంఖలో ఈగుతూ పొలుదండాలు పెడుతూ పాం పగ తోక చుట్టం అన్నట్టు ఇక్కడ చంద్రబాబు నాయుడుతో కొట్లాడుతావు, అక్కడ నరేంద్ర మోడీతో పోయి జోలు పెట్టొస్తావు. నీవేం రాజకీయం? పనికిరాని చెత్త రాజకీయం, ప్రజలకే పరిశ్రమ నీతోటి ఏమో అర్థం పర్థం రాజకీయం చేస్తున్నావు. రాహుల్ గాంధీని తిడితే నా జైలుకు బంద్ అవుతుంది. జైలుకి ఎందుకు బంద్? పోయిరా, జైలు నుండి వచ్చి గెలవలేదాను. ఇలా ఏపీ పేరు తీసుకుంటే నరేంద్ర మోడీ ఫోన్ చేసి జగన్ జర రాహుల్ కు డక్కా దేవంటే డక్కా ఇచ్చే మాసరా. దేశం మొత్తం అల్లంకోలం అవుతా ఉంటే ఈయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి జ్ఞానం లేకపోవడం అనేది ఎప్పుడు ఏ సందర్భంలో అవకాశాలను వాడుకోవాలో తెలియని జగన్మోహన్ రెడ్డి కేవలం చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యతిరేకత ఆయన వైఎస్ఆర్ గాలితో కొట్టుకొచ్చిండు అని తప్ప ఈయనకు పెద్ద రాజకీయ పరిజ్ఞానంగా ఇంకోటిగా లేనట్టే కనబడతా ఉంది.
జాయిన్ అనే దానికి మీనింగ్ ఏంది? What is the meaning and definition of joining? దేశంలో కల్లా ఎక్కడన్నా బిగ్గెస్ట్ అనామలీ ఎక్కడన్నా జరిగిందంటే అది రాష్ట్రంలోనే. 12.5% వాళ్ళు ఓటు ముగిసే నాటికి, ఓట్లు కౌంటింగ్ నాటికి percentage of difference highest in the country బహుశా ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది, 12.5%. అంటే దాదాపుగా 48 లక్షల ఓట్లు ఆ స్థాయిలో జరిగినప్పుడు అది ఎలక్షన్ కమిషన్కి మన ప్రజెంటేషన్లో మా వాళ్ళంతా పోయి ఇచ్చినాం, ఎలక్షన్ కమిషన్కు చెప్పినాం. వాళ్ళు ఇప్పుడు ఇంటెన్సివ్ సర్ అనే అది ఉంది కదా, స్టేట్ ఇంటెన్సివ్ ఏం సార్ అంటే ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఎక్సర్సైజ్ ఉందో అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము చేస్తాము అని చెప్పి కూడా సానుకూలంగా చెప్పినారు. కానీ at the end of the day అన్ఫార్చునేట్గా ఏం చేయగలుగుతాం? ఏదైనా కానీ ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు?
చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్లో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం. ఎందుకు కూడా ఈ ఆంధ్ర ఇన్ఛార్జ్ వాడు నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషిడు మాణిక్యం ఠాకూరా అడేపొద్దన్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా? ఏపొద్దన్న ప్రజాస్వామ్యాన్ని ఎలా ఇంత కూనీ చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా? చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడతాను.
జగన్మోహన్ రెడ్డికి అరెస్టు భయం పట్టుకుంది. ఏ క్షణమైనా అరెస్టు చేయవచ్చు అన్న సంకేతాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీని పొగుడుతూ చంద్రబాబు నాయుడు తిడుతూ తన జీవితాన్ని కాలం వెళ్ళబుచ్చుకున్నట్టు కనబడతా ఉంది. అందులో భాగంగానే తన రాష్ట్రంలో కౌంటింగ్ విధంలో డిఫరెంట్ జరిగింది, ఏదో జరిగిందన్న విషయం తెలిసినా కేంద్రాన్ని, ఎన్నికల కమిషన్ను పర్ఫెక్ట్గా బయటకు వచ్చి విమర్శించలేని స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. కారణం ఏంది అంటే తాను ఏ క్షణంలోనైనా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒత్తిడి మేరకు మళ్ళీ జైలుకు పోయే ప్రమాదం ఉంది కాబట్టి నరేంద్ర మోడీని ప్రసన్నం చేసుకుంటే తప్ప, నరేంద్ర మోడీకి అనుకూలంగా మాట్లాడితే తప్ప తన మనుగడ కొనసాగదన్నటువంటి రీతిలో జగన్మోహన్ రెడ్డి ఉంటూ రాహుల్ గాంధీ గురించి కూడా ఇప్పుడు ప్రస్తావించడం జరిగింది. ఏమంటున్నాడు ఒక మాట మీరు చూడండి.
స్టేట్ ఎలక్షన్ కమిషన్ ముందర మాకున్న అభ్యంతరాలను, జరిగిన అన్యాయాలను ఇంటెన్సివ్ ఏం సార్ అంటే will be presenting all these facts to the notice. Voting గీటింగ్, vote చోరీ ఇంకోటి ఇంకోటి అంటున్నారు. మన ఆంధ్రాలో జరిగింది ఏమన్నా ఎందుకు మాట్లాడు? 12.5, 12.5% మాట్లాడు. ఎందుకంటే hot line Chandrababu Naidu, Rahul Gandhi, Revanth Reddy,
Chandrababu Naidu, Rahul Gandhi, Revanth Reddy.
ఇదో వీళ్ళు పార్టీలు, వీళ్ళకో ఎజెండా.
ఇది అంటే వెరీ క్లియర్గా రాహుల్ గాంధీ గారి గురించి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఒకటంట. నేను ఏమంటున్నా అంటే, అయితే నువ్వు నరేంద్ర మోడీ ఒకటే అని నువ్వు భావిస్తున్నావా అంటే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పేర్లను వైఎస్ఆర్ పేరుతో నువ్వు కొట్టుకొచ్చిన నాయకులు లేకనే కనబడుతున్నాడు తప్ప ఇంకోటి లేదు. నీకు అన్యాయం జరిగితే నువ్వు గెలిచే అవకాశం ఉంటే ఎన్నికల కమిషన్ కనుక కరెక్ట్ చేయలేదని నీకు అనిపిస్తే నువ్వు ధైర్యంగా ముందుకొచ్చి కొట్లాడవా? నువ్వు మాట్లాడకుండా నరేంద్ర మోడీని జోక్కుంటూ ఉంటే రాహుల్ గాంధీ అంటే, రాహుల్ గాంధీ కూడా ఏపీలో కూడా జరిగింది అంటాడు. ఏపీలో కూడా జరిగిందంటే ఏం జరగలేదని నువ్వు అనే మాసరా. నరేంద్ర మోడీ చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఉష కొడితే రాహుల్ గాంధీ నువ్వేవాడు ఏపీ గురించి మాట్లాడకే, మా ఎన్నికలు సక్రమంగానే జరిగినాయని కూడా అంటావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు ఈ విధంగా రాహుల్ గాంధీ అంటే ఎదురుదాడి చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్త ఉండాలన్న ఆలోచనలో రాహుల్ గాంధీ మాట్లాడి ఉండొచ్చు.
ఇంకో విషయానికి వస్తే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ నరేంద్ర మోడీని కలిసిండు, చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ సార్లు నరేంద్ర మోడీని కలిసిండు. అంత మాత్రాన నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తున్నట్టు కాదు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో, భారత రాజ్యాంగం ఏం చెప్తుందో, మనిషిగా ఎట్లా ప్రవర్తించాలో ఆ విధంగానే రేవంత్ రెడ్డి ఉంటాడు. అదే చంద్రబాబు నాయుడుతో తప్ప ఇలా రాహుల్ గాంధీకి చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డికి లింక్ ఉందని నువ్వు మాట్లాడడం అంటే దీనికన్నా దిగజారుడు, దీనికన్నా జగన్మోహన్ రెడ్డి అమాయకత్వము, లేదంటే దిగజారుడు, లేదంటే నరేంద్ర మోడీని చూసి వణికిపోయే రాజకీయాలు. ఇలాంటి నరేంద్ర మోడీని చూసి తోక ముడుచుకున్న నువ్వు రాష్ట్ర ప్రజలను ఏం కాపాడతావా? ఆస్తులను కాపాడుకునే క్రమం లోపల ఉండి నరేంద్ర మోడీకి లొంగిపోతున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నాడు. ఎస్, నాకు ఏపీలో అన్యాయం జరిగింది, 12% నువ్వు కాదు కనిపెట్టింది, 12% ఈవీఎంలను ఎక్కువ కౌంట్ చేశారు, 12.5% ఎక్కువ కౌంట్ చేశారని ఒక సంస్థ కనిపెట్టింది. ఏంటంటే ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ అది బయట పెట్టింది. దాన్ని కూడా నువ్వు ఎక్స్పోజ్ చేయలేకపోతున్నావు. ఇలా రాహుల్ గాంధీ యుద్ధం చేసినప్పుడు దమ్ముంటే నువ్వు కలిసి తిరుగు, కలిసి మాట్లాడు. కానీ నువ్వు నరేంద్ర మోడీ సంఖలో ఈగుతూ నరేంద్ర మోడీని ఇలా నువ్వు ఎంత నీకు నరేంద్ర మోడీ డైరెక్ట్ చంద్రబాబు నాయుడుతో కలిసి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు, పవన్ కళ్యాణ్తో కలిసి రాజకీయం చేస్తున్నారు, వాళ్ళు నీ మీద ఇరుచుకు పడతా ఉన్నారు. కానీ నువ్వు మళ్ళీ నరేంద్ర మోడీ అంటే పోతున్నావు అంటే నీ అంత నేను చెప్తున్నా, ఈ భూమి మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక డిఫరెంట్ క్యాండిడేట్. నువ్వు జైలుకు భయపడకపోతే, నువ్వు చట్ట ప్రకారం నడుచుకోవాలని నువ్వు అనుకుంటే ఇవాళ నీకు జరిగిన అన్యాయం గురించి నువ్వే మాట్లాడు, రాహుల్ గాంధీని కలువు. కానీ నువ్వు కలవ, ఎందుకు కలవు అంటే నరేంద్ర మోడీతో మిలాఖత్ అయినటువంటి వ్యక్తి నువ్వు, నీ వల్ల ప్రమాదం అని చెప్పి ప్రజలు కూడా గ్రహించేటువంటి, నేను చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డికి ప్రమాదమే పొంచి ఉన్నది. నువ్వు ఇట్లే చేస్తే పవన్ కళ్యాణ్ ఎస్టాబ్లిష్ అవుతాడు. ప్రజలు ఏమనుకోవాలి ఏమనుకుంటారని కూడా తెలియదా నీకు? మేము కష్టపడితే మా నాయకుడు ఇలా రాంగ్ రూట్లో గెలిచినటువంటి నాయకులకు సపోర్ట్ చేసేటువంటి పార్టీకి ఈయన కూడా సపోర్ట్ చేస్తున్నట్టే దీనికి మించిన దౌర్భాగ్యం ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి? ఈయన ఏం మాట్లాడితే వాళ్ళది ఒక పార్టీలు అంటే ఏమంటాడు?
అన్యాయాలను సవివరంగా వివరించినాం.
చూడండి, వివరించినావా ఎవరికి?
ఇన్ఫాక్ట్ దేశంలో కల్లా ఎక్కడన్నా బిగ్గెస్ట్ అనామలీ ఎక్కడన్నా జరిగిందంటే అది రాష్ట్రంలోనే చేస్తాం. అందుకని వాళ్ళిద్దరు కూడా ఈరోజు వచ్చింది కూడా కోర్టులో వేయడానికి వచ్చినారు.
ఇంకోటి
ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు?
రాహుల్ గాంధీ వ్యక్తి అంట. ఎందుకు మాట్లాడంటే నువ్వు కరెక్ట్ పర్సన్ కావని అర్థమైపోయింది అక్కడ. ఎందుకంటే నీకు చిత్తశుద్ధి లేదు, నీకు కసి లేదు, నువ్వు గాలికి గెలవాలనుకున్నావు, నరేంద్ర మోడీతోని కుమ్మక్కై ఉండాలనుకుంటున్నావు. నువ్వు ఏ క్షణమైనా నరేంద్ర మోడీ సంఖలో పోయి జొర్రుతావు కాబట్టి నీ తరపున వకాలత్ తీసుకోవడం కన్నా మందు దాయి సాయం మేలు. ఇలా పిసిసి అక్కడ ఉన్నటువంటి అధికార ప్రతినిధిని అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో మాణిక్యం ఠాగూర్ని అడగలే మాట వాడేవాడు వాడేవాడు అంటున్నాడు. ఇదానా జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడేది? చూడు ఎట్లా మాట్లాడతాడు.
చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్ లో టచ్ లో ఉన్నాడు కాబట్టి మాట్లాడ్డాడు.
హాట్లైన్ టచ్లో ఉందంట. ఇది కాదు, హాట్లైన్ టచ్లో ఉంటే నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేసిండు చంద్రబాబు నాయుడు?
ఎందుకు ఆంధ్ర ఇన్ఛార్జ్
నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయలేదు చంద్రబాబు నాయుడు. నీ కనీసం సోయిన జ్ఞానమే ఉందా? నీ ఓడిపోయిన ఎంపీలు కూడా పోయి నరేంద్ర మోడీకి ఇచ్చే. నేను చెప్తున్నా, ఈ ప్రపంచంలో ఒక విచిత్రమైన రాజకీయం నడుపుతున్నది ఎవరా అంటే ఆ ఏపీ రాజకీయం. ఆ ఏపీలో ఒక విచిత్రమైన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఏం రాజకీయం పాడు చేసినావు నువ్వు? ఏం రాజకీయం చేస్తున్నావు నువ్వు?
నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషిడు మాణిక్యం ఠాకూరా అడే పొద్దున్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా?
మనిషి వాడంట ఇక్కడ మాణిక్ వాడంట. మాణిక్యం ఠాకూర్ వయసు ఎంత, నీ వయసు ఎంత? అరే ఏ పొద్దున్న మాట్లాడినా నీకే దయ్యం బట్టి నువ్వే పెద్ద దయ్యానివై ఆ ఓట్లేసిన ప్రజల శాపమై నువ్వు నరేంద్ర మోడీ సంఖలో ఈగుతూ పొలుదండాలు పెడుతూ పాం పగ తోక చుట్టం అన్నట్టు ఇక అక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడుతో కొట్లాడుతావు, అక్కడ నరేంద్ర మోడీతో పోయి జోలు పెట్టొస్తావు. నీవేం రాజకీయం? పనికిరాని చెత్త రాజకీయం. ప్రజలకే పరిశ్రమ నీతోటి ఏమైనా అర్థం పర్థం రాజకీయం చేస్తున్నావు నువ్వు? రాహుల్ గాంధీని తిడితే నా జైలుకు బంద్ అవుతుంది. జైలుకి ఎందుకు బంద్? పోయిరా, జైలు నుండి వచ్చి గెలవలేదా నువ్వు? ఇలా ఏపీ పేరు తీసుకుంటే నరేంద్ర మోడీ ఫోన్ చేసి జగన్ జర రాహుల్కు డక్కా దేవంటే డక్కా ఇచ్చే మాసరా. రాహుల్ గాంధీ మేమేం లేదు, మాకు కరెక్ట్ ఎన్నికలు జరిగినాయి, రాహుల్ గాంధీ మా జోలికి రావద్దని కూడా రాహుల్ గాంధీ పరువు తీసే మాసరం నువ్వు. వాడేవాడు అంటారు మాణిక్యం ఠాగూర్ అనే వ్యక్తి. ఇలాంటి వ్యక్తులను అందుకనే షర్మిల ఊకినే ఎదురు తిరగలే. నీకు ఏం మాట్లాడినో తెలియదు, ఎవరితో ఉన్న కుమ్ముకు కాడో తెలియదు. గాలి వచ్చినావు, ఏం ముఖ్యమంత్రి అయినావు, సురగాలికి ముఖ్యమంత్రి అయినావు, దెబ్బకు చుట్టుకొని పడ్డావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నా పవన్ కళ్యాణ్ నరేంద్ర మోదీతో అంటగాకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే నువ్వు సిగ్గు లేకుండా నువ్వు వాళ్ళ సంకల చేరుతున్నావు అంటే నువ్వే మనిషివా? ఇక నీ ఇంత తెలివికి మరి ఇక మీరే కావాలి. మరి ఎవరో ఉన్నారు చూడు, వాడు ఏ చంపినా సరే సరినా సరే వానేమడే నేను పోతా అన్నట్టుంది నీ పని. ఇప్పుడు కరెక్ట్ ఎవడని ఉంటే మంచి స్కోప్ ఉంది ఆడ. ఈ జగన్మోహన్ రెడ్డి శాతలు బయట చూస్తే దేశం మొత్తం అల్లంకోలం అవుతా ఉంటే ఈయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక
ఏ పొద్దున్న ప్రజాస్వామ్యాన్ని ఎలా ఇంత కూని చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా?
నువ్వు చాలా చేసినావు లేవా? నువ్వు నీ బొంద చేసినావు.
చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తా
నువ్వు నరేంద్ర మోడీ ఏమైనా చేసినావా నీ ముఖానికి? నువ్వు నరేంద్ర మోడీ ఏమైనా చేసినావా అంటున్నా. నీ చంద్రబాబు నాయునికి సపోర్ట్ ఇస్తున్న నరేంద్ర మోడీని నీ ముఖానికి ఏమైనా క్వశ్చన్ చేసినావా నువ్వు? నీ రాజకీయం చూసి ప్రజలే పరిశాన ఉండరు వైసీపీలు. ఏం పని అయినా మెదర్లా ఎందుకంత భయం అవుతుంది అరెస్ట్ అవుతుందని? చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నువ్వేం వద్దు నరేంద్ర మోడీ కాలువ లోపల వద్దు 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 నన్ను వద్దు, నేను నీకే అంత, ఏ నా సర్వం నీకే అని చెప్తున్నావేమో. ఏమైనా చేసుకో నీ ఇష్టం. ఇక నువ్వు ఇట్లా మాట్లాడితే ఇక నువ్వు నీ రాజకీయం ఏందో నీకే తెలవాలి, నీ కథ నీకే తెలవాలి.
కంటి ముందర కనపడుతుంది. యా వీటికి పోయినా బెల్ట్ షాప్ కనపడుతుంది, యా పక్కకు తిరిగినా పర్మనెంట్ రూమ్.
ఏందా? అవునా, బెల్ట్ షాపులు నువ్వేం చేస్తున్నావు మరి? చెప్పలే నరేంద్ర మోడీకి? నీ దోస్తే కదా, నిన్ను జైలుకోకుండా ఆపుతున్నాడు కదా. నరేంద్ర మోడీకి పోయి బెల్ట్ షాపులు పెడుతున్నాడు, తీపి ఆయన మాట్లాడలేదు నువ్వెందుకో?
రాహుల్ గాంధీ మనిషే, నువ్వేమో తిన్నతనం వండుకో, ముఖ్యమంత్రి ఉండే అందులో వాడినావు, ఆఫీసులో వాడినావు, ఇప్పుడేమో ఇంట్లో వండుకో, ఆయనేమో దేశం మొత్తం తిరుగుతాడు, నువ్వు కామెంట్లు చెయ్యి. సిగ్గు సిగ్గు. జగన్మోహన్ రెడ్డికి జ్ఞానం లేకపోవడం అనేది ఎప్పుడు ఏ సందర్భంలో అవకాశాలను వాడుకోవాలో తెలియని జగన్మోహన్ రెడ్డి కేవలం చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యతిరేకత, వాళ్ళ ఉన్న వ్యతిరేకతతో ఒకసారి గాలికి వ్యతిరేకత అండ్ వైఎస్ఆర్ గాలితో కొట్టుకొచ్చిండు అని తప్ప ఈయనకు పెద్ద రాజకీయ పరిజ్ఞానంగా ఇంకోటి కానీ లేనట్టే కనబడతా ఉంది. ఎవడన్నా మూడు పార్టీలు జనసేన, టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఒకటే పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయంటే దీనికి మించిన అవకాశం అంటే అవకాశాన్ని వాడుకోవడం చేత కానీ జగన్మోహన్ రెడ్డి ఇక ఏం చేస్తారు ప్రజలు తప్పదు కాబట్టి నీకు అపోజిషన్లో ఉండాలి కాబట్టి ఉంటారు తప్ప నీకు ఏం తెలిసిందంటే నాకేం అనిపిస్తలేదు. Thank you so much. Video చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. AVM channel like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much. మొత్తం మీద లాస్ట్ ఫైనల్ టచ్ నేను ఏం చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడిని రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎంతనో రేవంత్ రెడ్డికి మన నరేంద్ర మోడీ అంతే. నరేంద్ర మోడీని ఈ రాష్ట్ర ప్రజలు పన్ను కడతారు కాబట్టి బరాబర్ నిలదీస్తాడు, అడుగుతాడు. కానీ పార్టీని కాపాడుకునే క్రమంలో రేవంత్ రెడ్డి ఒక సైన్యుడే. చంద్రబాబు నాయుడిని ఒక గుర్తున్న వ్యక్తిగా తన పార్టీలో పనిచేసిన ఒక మర్యాదతో మాట్లాడతాడు. కానీ పార్టీ విషయానికి వస్తే చంద్రబాబును కూడా లెక్క చేయడు. కానీ నువ్వు అంటున్న మాట ఎవడూ నమ్మడు. రేవంత్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ ఒకటంట, కానీ ఓట్లు మాత్రం మోడీకి వేస్తారంట. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తే నమ్ముతారా ప్రజలు? ఎవడు నమ్మడు. ఇట్లా మాట్లాడే నాయకులు పరిపక్వత లేకపోవడం నాయకునికి ఇది పరాకాష్ట. Thank you so much. చూస్తూనే ఉండండి AVM.